పోవాల్సింది, అర్థమైందా? ఇక్కడ అందగాడు ఉన్నప్పుడు పక్కన ఎట్లుంటారు? ఏ సొంత చెప్పవేంది?
అంతే.
మన అందం ఉంది, ఏం పనికొచ్చింది నీ అందం?
ఏం అందం కావాలా?
ఏమندం ఉంది నీకు నీలో? ఏమైనా అందం ఉందా నీలో? ముట్యాల మొహం ఒకటి వేసుకుని అందం ఉందా?
లేకపోతే లేకపోతే ఇప్పుడు నేను అందంగా లేకపోతే నా పెళ్లి కాలేదా, పిల్లలు పుట్టలేదు, ఇంకెందుకు నాతో అందంతో?
పెళ్ళి అందరికీ అయిద్ది, పెళ్ళి అవ్వకుండా ఊరుకుంటుంది, అందరికీ పెళ్ళిళ్ళు అవుతాయి, కానీ అందం సందం ఉండాలిగా.
సరే నువ్వే అందంగా ఉన్నావులే.
మరి అందగాడు కాబట్టి అందంగా ఉంటా నేను.
అందుకే నా జెండా చెట్టు కాడ పిల్లలు ఎత్తాను. మా వారికి మళ్ళీ పిల్లలు ఎత్తానంటున్నారు, పెళ్లి చేద్దామా మరి? చెప్పండి.
నేను రెడీ.
అదిగో పెళ్లి చేసుకోవడానికే, మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఆయన రెడీ అంట. చూసారా? మరి పిల్లని చూడండి, ఎవరో ఒకరు ఇచ్చి చేద్దాం. కట్నం మాత్రం నేనే తీసుకుంటాను, మీరే సాక్ష్యం. ఎలాంటి అమ్మాయి కావాలి?
నీలాంటి అమ్మాయి వద్దమ్మా.
నాలాంటి అమ్మాయి వద్దంటండి. మరి ఇంకా నల్లగా కర్రగా ఉన్న అమ్మాయిని ఇచ్చి చేద్దామా? ఈ కలర్లో ఉండే అమ్మాయిని చేద్దామా? ఏ ఓకేనా? నీ కలర్ నల్లటి అమ్మాయి కావాలంట.
ఓకే ఓకే.
మరి చూడండి, అక్కడ కనబడితే మరి కామెంట్ చేయండి, ఇచ్చి చేద్దాం మా ఆయనకి. సరేనా? మీరే సాక్ష్యం. ఎంత ఆశ చూసారా, పిల్లని ఇవ్వడానికి ఇప్పటికీ రెడీగా ఉన్నారంట మా ఆయనకి. అప్పుడప్పుడు అడుగుతారంట కూడా, అబ్బాయి పిల్లని చూడమంటావా అని. ఎంత ఆశ అసలు, మగవాళ్ళకి బుద్ధి పోదేమో కదండి. ఇంకా ఈరోజైతే ములక్కాయ పులుసు వేస్తున్నానండి. మనకి ములక్కాయలు ఫ్రీగా వచ్చినాయి షాప్ దగ్గర. ఇంకా షాపు ఓనర్ గారు అన్నయ్య వాళ్ళ చుట్టాలుకి ములక్కాయ చెట్టు ఉందంట. వాళ్ళు తీసుకొచ్చినప్పుడల్లా మనం షాప్లో వర్క్ చేస్తున్నాం కదా, అందుకోసం మాకు కూడా కొన్ని ఇస్తారు వాళ్ళకి తీసుకొస్తూ. అందుకని ఇంకా ఈ రోజున ములక్కాయ పులుసు చేస్తున్నానండి. ఇది కొత్తిమీర, అదే కరివేపాకు కూడా వాళ్ళు ఇచ్చిందే, కొత్తిమీర కట్ట కూడా ఉందండి లోపల. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మరి ఎలా ఉంటుందో భలే ఫన్నీ వీడియో చూడండి ఫ్రెండ్స్.
అవసరం రా చీరలతో?
నువ్వే అన్నావుగా అమ్మ చీరలు ఉంటే ఐరన్ చేసుకోరా అని, మరి ఇప్పుడు నేను మాట పడతా?
దూరంగా మాట వరుస కన్నా లేండి, మనం బాధపడతామేమని.
అమ్మో, ఇన్ని ర్యాంగిల్స్ ఉన్నాయా నీకు? అబద్ధాలు నిజాలు అన్నీ
అన్నీ ఉంటాయి మన దగ్గర, 10 యాంగిళ్ళు ఉన్నాయి.
అన్నీ చూపించు బాగయ్యా, భయపడతా.
ఒకదానికే తట్టుకోలేకపోతున్నా, 10 చెబితే ఇంకేడ తట్టుకుంటావు నువ్వు?
ఇంకా నువ్వు కొన్నే చూసావు మమ్మీ.
అందుకే నాకు తెలుసురా మీ కాడ చాలా ఉన్నాయని, అందుకే వద్దంటున్నా.
చూస్తాను, చేయించుకోమ్మా.
వద్దులేయ్యా, దాచి పెట్టుకో.
టింగ్ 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 టింగ్.
ఎప్పుడు భజన?
రేపే.
రేపు సాయంత్రం 6:30 7ంటికి.
ఆదివారం కాబట్టి సరిపోయింది, లేకపోతే సెలవు పెట్టేవాడువా?
తప్పదుగా మరి,
సరేలే. అవును, వర్షం పడితే ఏం చేస్తారు?
వర్షం పడదు. వర్షం ఎట్లా పడిద్ది రేపు? రేపు భజన అయితే.
సరేలే.
పైన అడ్డు పెట్టేస్తాం వాన పడకుండా. వానదేవుడికి ఆల్రెడీ ఫోన్ చేసామమ్మా.
అవునా? నెంబర్ చెప్తావా? మనకు అవసరమైనప్పుడు ఫోన్ చేయొచ్చు.
ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడంటే, మీకు ఇబ్బంది లేకుండా పడిద్దిలే వాన, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలే అన్నాడు.
అవునా?
అది
నిజమేనా?
ఆపు నాకు.
సరేలేయ్యా.